ఖమ్మం అమరవీరుల స్థూపం వద్ద జిల్లా పిఆర్టీయూ శాఖ ఆధ్వర్యంలో ముప్పై గంటల నిరాహార దీక్ష ప్రారంభించారు ఉద్యోగ ఉపాధ్యాయులు పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులు పెన్షన్లు బకాయిలను చెల్లించి పీఆర్సీ ఐదు డిఏలను మంజూరు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ తో ఈ దీక్షను చేపట్టారు కార్యక్రమంలో పిఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షుడు దామోదర్ రెడ్డి ప్రధాన కార్యదర్శి భిక్షంగౌడ్ ఉపాధ్యాయులు రిటైర్డ్ ఉద్యోగులు పాల్గొన్నారు పదకొండు వేల కోట్లు ఇంకొక రెండు నెలలు ఆగితే పదమూడు వేల కోట్లు అట్లొద్దు సార్ కనీసం నెలకు ఏడు వందల కోట్ల ఇవ్వండి ఇస్తే మా అంతో ఇంతో వరుసగా జనవరి అయినక ఫిబ్రవరి ఫిబ్రవరి అయినక మార్చి మార్చి అయినక ఏప్రిల్ ఈ విధంగా ఇచ్చుకుంటూ వస్తే కొంచెం తీర్తే అన్నాం మాకు అర్థం కాని పరిస్థితి మన గౌరవ ఫైనాన్స్ పిహెచ్ రిటైర్మెంట్ పెన్షన్స్ చెప్పమంటే మేము ఇస్తున్న వండి పోతున్నాం అట్ల వద్దు పారదర్శకంగా ఉండాలి ఈ నాలుగు ఇగో పలానోలకు ఇస్తున్నాం ఎక్కడ ఏమి లేదు ఏడు వందల కోట్లు వస్తున్నాయి ఎట్టు నుంచి వస్తున్నాయో ఎటు మాయమైతున్నాయో కానీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది దయచేసి మిత్రులందరికీ సందర్భంగా మాట్లాడాలని చాలా ఉంది ఎందుకంటే రెండు రోజుల ప్రోగ్రాం కాబట్టి చాలా మంది మాట్లాడాలి మళ్ళీ అయితే ఈ ఉద్యమం ఎందుకంటే ఉద్యమ నాయకునికి ఎప్పుడు కాలు ఆగదు పాడు వన్కి నోరు ఆగదు ఏమో రేపు పొద్దుకు మధ్యాహ్నం వల్ల మేము వస్తామేమో నాకైతే డౌటే ఉంది ఖచ్చితంగా వస్తాం ఎందుకంటే ఈ కబురు ఖమ్మం జిల్లాని కువేలు చేస్తుంది తప్పకుండా రేపు దాదాపు ఐదు వందల మంది ఇక్కడ చెప్పిండు అన్న అసోసియేట్ అన్నాడు ఓకే కోట్ల రూపాయల ఆదాయం మీకు పని పనిచేసిన ఈ ఉద్యోగి రిటైర్డ్ అయినాక కనీసం పిల్లా పాపలతోటి మనవలతో మనవరాలతో ఆడుకునే వయసులో ఈ పుట్టల కిందకి బజార్లో ఈడిస్తే ప్రభుత్వానికి ఉసురు తాక్తది అని సందర్భంగా కోరుతూ ఏదేమైనా మిత్రులారా రెండు సంవత్సరాల కింద ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాటల హామీ మేరకు ఎంతో సత సంతోషపడ్డ రోజుల నుంచి చివరికి చెట్ల కిందికి వచ్చే విధంగా మా ఉద్యోగ ఉపాధ్యాయులను తీసుకురావడం ఈ ప్రభుత్వానికి చెల్లుబాటైంది కాబట్టి ఏదేమైనా పెండింగ్ బిల్స్ కోసం ఎవ్రీ ఆరు నెలలకు వచ్చే ఒక డిఏ కోసం రోడ్ల అనే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రహించి ఒక్క మాకిస్తేనే ఒక మాకు డబ్బులు ఇస్తేనే ఈ ప్రభుత్వం లాస్ అవుతుందా దయచేసి గౌరవ ముఖ్యమంత్రికి ఈ సభ సాక్షిగా ఖమ్మం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మరి రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఉద్యమాన్ని చేపట్టరు ఇది ముప్పై మూడు జిల్లాలకు పాక ముందుకే ఈ ముప్పై మూడు జిల్లాలకు అంచెలంచెలుగా రాష్ట్ర అధ్యక్షుడు మరి రామోదర్ రెడ్డి గారు మా గౌరవ ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి గారు ఇచ్చిన హామీ సందర్శన మేరకు సందేశం మేరకే ఈ ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి దయచేసి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పాకకు ముందుకే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రభుత్వం కనీసం పెండింగ్ బిల్స్ రిటైర్డ్ అయిన ఉపాధ్యాయులకు కనీసం వాళ్ళ పెన్షన్ ఇవ్వండి వాళ్ళు వాట్సాప్లలో చచ్చిపోతున్నారు నిజంగా వాళ్ళ చూడలేక ఎక్కడ కలిసినా అయ్యో ఈ రాష్ట్రానికి ఎందుకు మేము బాధ్యతలు వహిస్తుంటేమే ఎవరు పట్టించుకోరా మా ఉసురు ఎట్లా అని ఏడుస్తుంటే కంఠశోష పెట్టవలసిన అవకాశం ఉంది ఏదున్న ఎలక్షన్లలో మరి రేపు మీరు పోతా ఉన్నారు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయితే మేము కూడా డ్యూటీలు చేయవలసిందే దయచేసి ఈ క్రమంలో మమ్మల్ని మాత్రం బాధ పెట్టకుండా మాకు రావాల్సిన ఆ డీఏలని పిఆర్సీని పెండింగ్ పిలిచి దయచేసి మమ్మల్ని అందరినీ పిలిపించుకొని జేఏసీ వాళ్ళని పిలుస్తారా లేదా జేఏసీతో సంబంధం లేదని ఉపాధ్యాయ ఉద్యోగులందరినీ ఉపాధ్యాయులను మాత్రమే జేఏసీ ఏర్పాటు చేస్తే వాళ్ళనే పిలుస్తారా ఏదైనా ఆలోచన చేసుకొని మాకు రావాల్సిన కనీస డిమాండ్స్ని నెరవేర్చాలని ఈ సభ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతాం థ్యాంక్ యూ రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు సర్వీసులో ఉన్నటువంటి ఉద్యోగులకు ఈనాటి వరకు కూడా ఆర్థికపరమైనటువంటి అనేకమైనటువంటి బిల్స్ పెండింగ్లో ఉండటం వల్ల ఉపాధ్యాయులు మానసిక వేదనకు లోనే క్షేత్రస్థాయిలో పాఠశాలలో మీ ఉపాధ్యాయులను కలిసిన సందర్భంలో వారి మనోవేదన అర్థం చేసుకొని అనేక సార్లు మా రాష్ట్ర శాఖ ద్వారా రాష్ట్ర అధ్యక్షులు దామోదర్ రెడ్డి గారు ప్రధాన కార్యదర్శి కిషన్ గౌడ్ గారు అదేవిధంగా మా గౌరవ ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి గారితో అనేక సందర్భాలలో ఆ యొక్క విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్లినప్పటికీ సమస్య పరిష్కారం కాని సందర్భంలో అనివార్యంగా ఈ యొక్క ముప్పై గంటల నిరవరిక నిరా దీక్షను ఒక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మా జిల్లా ప్రధాన కార్యదర్శి రంగారావు గారు మరియు నేను ఆలోచించి జిల్లా కమిటీ మొత్తం చర్చించి ఈ యొక్క నిర నిరవధిక నిరా దీక్షను ప్రారంభించాం ఈ దీక్షను విజయవంతం జోడులు ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున కదిలి వస్తున్నారు మీడియా మిత్రులారా మీరైనా ఈ యొక్క విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వెంటనే ఉద్యోగుల ఉపాధ్యాయుల పెండింగ్ బిల్స్ని వారి ఖాతాలలో జమ అయ్యే విధంగా చేయడంలో మీ వంతు బాధ్యతను మీరు కోరుతారు మీ వంతు బాధ్యతను మీరు గుర్తించాలని చెప్పి కోరుతూ వచ్చినటువంటి మీ అందరికీ కూడా మేము తెలియజేసే అంశం ఒకటే జేఏసీ ఆధ్వర్యంలో ఇప్పటి ఇప్పటి వరకు మూడు మార్లు చర్చలు జరిగినాయి నెలకు ఏడు వందల కోట్ల రూపాయల బిల్లు బిల్లులు పెండింగ్ బిల్లులు మీరు చెల్లిస్తున్నారు కానీ పదివేల కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు ఇప్పటికీ మరి పెండింగ్లో ఉన్నాయి మీరు నెలకు ఏడు వందల కోట్లు చెల్లిస్తే నెలకు ఐదు వందల కోట్ల బిల్లులు పేరుకపోతూ ఉన్నాయి అంటే మీరు మాకు చెల్లించే బిల్లులు కేవలం రెండు వందల కోట్లు నెలకు చెల్లిస్తూ ఉన్నారు మరి పదివేల కోట్ల రూపాయల బిల్లులు మొత్తం మంజూరు చేయాలంటే ఎంత సమయం పడుతుందో మీ ద్వారా ప్రభుత్వానికి వినవిస్తాం కాబట్టి ముఖ్యంగా మాతో చర్చలు జరిగిన సందర్భంలో ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఈ హామీలను అమలుపరచడంలో జాప్యం జరుగుతాం ఈ జాప్యాన్ని నివారించడానికి ఈరోజు మా ఖమ్మం జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈ నిరాహార దీక్షకు పొందుకోవడం జరిగింది కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వం వెంటనే మేము ఏ రాజకీయ పక్షానికి అనుకూలం కాదు ఇది పిఆర్పి అనేది రాజకీయ పార్టీలకు అతీతంగా ఉన్న సంఘం కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వానికి మీకు తెలియజేసే అంశం ఒకటి మా సమస్యలను పరిష్కరించండి ఆ సమస్యల పరిష్కారం కోసం మాత్రమే శాంతియుతంగా ఈ నిరహార దీక్షను ఖమ్మం జిల్లాలో నేను ప్రారంభించుకోవడం జరిగింది మా ముప్పై మూడు జిల్లా శాఖల సర్వసభ్య సమావేశంలో రాష్ట్ర జనరల్ బాడీ సమావేశంలో మా గౌరవ ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి గారు ఇచ్చిన సందేశం ఒక్కసారి తెలియజేస్తూ డిసెంబర్ తొమ్మిది వరకు ఈ ప్రభుత్వం రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని ప్రజా పాలన దినోత్సవాలను జరుపుకుంటా ఉన్నాం ఈ డిసెంబర్ తొమ్మిది వరకు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే కన్నా ముందు మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను పరిష్కరించాలని మేము తెలియజేస్తా ఉన్నాం డిసెంబర్ తొమ్మిది తర్వాత సమస్యలు పరిష్కరించకపోన్నట్టయితే ఇక్కడ ఉద్యమానికి నాంది మాత్రమే ఖమ్మం జిల్లా పలికింది అంచెలంచెలుగా ఉద్యమాన్ని తీవ్రతరం చేసి తప్పకుండా ప్రభుత్వంతో మార్చే సమస్యలను పరిష్కరించుకునే విధంగా టీఆర్పీ కృషి చేస్తుందని మీ ద్వారా తెలియజేస్తాను